అందరికీ నమస్కారం అండి. Welcome to Sasi media. ప్రస్తుతం మన రాష్ట్ర రాజధాని అమరావతిలో అయితే ఉన్నామండి. ఈ గత 3-4 రోజులుగా పడుతున్నటువంటి వర్షాలకి అమరావతి రాజధాని నీట మునిగిపోయిందని, అమరావతికి రాకపోకలు స్పందించినాయి అని చెప్పేసి బ్లూ మీడియా అలానే వైసీపీ సోషల్ మీడియా అయితే కోడైకి వస్తుంది. ప్రస్తుతం మనమైతే రాష్ట్ర రాజధాని ప్రధానంగా అమరావతిలో సచివాలయానికి వెళ్ళేటటువంటి రోడ్డు వెలగపూడి దగ్గర అయితే ఉన్నామండి. మీరు ఒకసారి చూడండి. ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడైతే మనకి అసెంబ్లీ, సెక్రటేరియట్ ఇవన్నీ నడుస్తున్నాయో వాటికి వెళ్ళేటటువంటి రోడ్డు అండి ఇది. ఇది యాక్చువల్గా నిన్న రికార్డ్ చేసినటువంటి వీడియో. ఒకసారి మనం ఆ సెక్రటేరియట్ దగ్గరికి వెళ్ళి ఈ అసెంబ్లీ భవనాలు ఎలా ఉన్నాయి, అవి ఏమన్నా నీట మునిగినాయా, పరిస్థితి ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. ఈ రోడ్డు చూడండి, ఎండ అయితే వేస్తుంది. ఇది నిన్న రికార్డ్ చేసిన వీడియో అండి. మీరు దయచేసి ఒకసారి గమనించండి. ప్రతి ఒక్కరు ఫేక్ వీడియోలు అని అంటున్నారు, కాదు. ఈరోజు స్వతంత్ర దినోత్సవం. నిన్న 14వ తారీఖు రికార్డ్ చేసినటువంటి వీడియో ఇది. సెక్రటేరియట్కి వెళ్ళేటటువంటి మెయిన్ రోడ్ అండి ఇది. చూడండి, వెలగపూడి సైడ్ నుంచి మనం సెక్రటేరియట్కి వచ్చేటటువంటి రోడ్డు. ఈ ఏరియాలో ఉండే వాళ్ళకి కానీ ఇటు వచ్చిన వాళ్ళకి కానీ ఈ రోడ్డు అంతా కూడా సుపరిచితమే. మీరు ఒకసారి చూడండి, అద్దాల్లో మెరిసిపోతున్నటువంటి రోడ్లు మీకు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. మరి వర్షం పడింది, యాక్చువల్గా భారీ వర్షమే పడింది, క్లౌడ్ బరస్ట్ అయ్యి మరి ఆ నీళ్ళన్నీ కూడా అమరావతిలో అయితే నిలబడేటటువంటి పరిస్థితి అయితే లేదండి. ఇది లోపలికి సెక్రటేరియట్లోకి వెళ్ళేటటువంటి మెయిన్ ఎంట్రన్స్ అండి. ఒకసారి చూడండి ఎలా ఉందో. సో యథావిధిగా కార్యకలాపాలు అయితే జరుగుతున్నాయి. ఇన్ కేస్ ఒకవేళ వర్షం పడి నీళ్లు నిలిచిపోయి వరద వచ్చి నీళ్లు నిలిచిపోతే మరి నిలిచిపోయే పరిస్థితి అయితే ఉండాలి కదండి. ఎంత వర్షం పడినా కూడా అత్యాధునికమైనటువంటి డ్రైనేజీ సిస్టమ్ అనేది అమరావతిలో ఉందండి. ప్రస్తుతం కడుతున్నటువంటి బిల్డింగ్స్ దగ్గర మీరు చూడొచ్చు. ఇది పార్కింగ్, ఇటు బస్సు లాగేటటువంటి ప్లేస్ అండి ఈ పక్క. మీరు లోపలికి వెహికల్స్ చెక్ చేసి పంపిస్తున్నారు చూడండి. అది మెయిన్ ఎంట్రన్స్ సెక్రటేరియట్లోకి వెళ్ళేది. అది చూడండి, ఇక్కడ బస్సులు ఆగుతున్నాయి చూడండి. ఇదంతా పార్కింగ్ ఏరియా ఇక్కడ కనిపిస్తున్నది. సో మరి సెక్రటేరియట్ దగ్గర పరిస్థితి ఎలా ఉందో చూడండి ఒకసారి. ఏ ప్రాంతంలో అయినా కూడా వర్షం పడినప్పుడు 10 సెంటీమీటర్లు 20 సెంటీమీటర్లు వాన పడినప్పుడు కొద్దిపాటి నీరు అనేది కాసేపు ఉంటుంది, 1 గంట 2 గంటలు. సో వాటి దారిన అవి డ్రైనేజ్ సిస్టమ్ ద్వారా బయటకైతే వెళ్ళిపోతాయి. ఇది చూడండి, అసెంబ్లీ మెయిన్ గేట్ ఇది, శాసనసభ మీకు కనిపిస్తుంది బోర్డు కూడా. సో లోపలికి వెళ్ళేటటువంటి ఎంట్రన్స్ ఎలా ఉందో చూడండి ఒకసారి. మరి ఇక్కడైతే చుక్క నీరు కూడా మనకి కనిపించినటువంటి పరిస్థితి. ఇది ఎప్పుడో రికార్డ్ చేసావు ఈరోజు వీడియో కాదని దయచేసి అయితే అనుకోవద్దు. ఇది ఆగస్టు 14, 2025న రికార్డ్ చేస్తున్నటువంటి వీడియో అండి. మీరు ఒకసారి చూడండి, మొత్తం కూడా పరిస్థితి ఎలా ఉందో మీకు తెలుస్తుంది. ఇదిగోండి, శాసనమండలి, లెజిస్లేటివ్ అసెంబ్లీ రెండు కూడా ఇది మెయిన్ ఎంట్రన్స్ గేటు. సో అక్కడ నుంచి ఈ వీడియో రికార్డ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ అసలు ఎలా ఉంది మొత్తం పరిస్థితి అమరావతిలో అనేది కూడా ఒకసారి చూద్దాం. ఇదిగోండి చూడండి, గేట్ 4 లోపలికి వెళ్ళేటటువంటి దారి ఇది. మరి ఎక్కడన్నా కానీ అమరావతి ముంపు ప్రాంతం అయితే, లోతట్టు ప్రాంతం కనుక అయినట్లయితే పడినటువంటి నీరు కొద్దిమేర నిలిచేటటువంటి అవకాశం ఉంది. ఇదిగో చూడండి, ఇది అవుట్స్కట్స్ అండి. అమరావతి బ్యాక్ సైడ్ కానీ ఇటు పక్కన కానీ ఉండేటటువంటి ప్రదేశం ఇది. చూడండి, ఇది ఎప్పుడో రికార్డ్ చేసినటువంటి వీడియో కాదు.
వర్షపు నీరు అనేది కొంతమేర మీకు ఇక్కడ కనిపిస్తుంది, కొద్దిగా నిలిచిపోయినటువంటి పరిస్థితి. సో కన్స్ట్రక్షన్ జరుగుతున్నటువంటి ప్రాంతం. సో గోతులు తీశారు. అలానే మనకి ఏదైతే బేస్మెంట్ ఉంటుందో పునాదుల కోసం తీసినటువంటి గోతులు కూడా ఇక్కడ ఉన్నాయి. సో చూడండి, ఇది ఎప్పుడో రికార్డ్ చేసిన వీడియో కాదండి, ఇది ఆగస్టు 14వ తారీఖున. పదే పదే ఎందుకు చెప్తున్నా అంటే ప్రతి ఒక్కరు ఫేక్ వీడియో, అమరావతిలో చేసినవన్నీ ఫేక్, ఎప్పుడు వీడియోలు అని అయితే మాట్లాడుతున్నారు. వారందరి కోసం ఎన్నిసార్లు రిమైండ్ చేయాల్సి వస్తుంది ఈ మాట. సో చూడండి, ఇక్కడ బిల్డింగ్స్ కట్టిన చోట అయితే ఎక్కడా లేదు. ఇది అమరావతి బ్యాక్ సైడ్ అండి, sorry secretariat back side road ఇది. chandrababu Naidu గారి ఇంటికి వెళ్ళేటటువంటి దారి అండి. అంటే chandrababu కొత్తగా కడుతున్నటువంటి ఇంటికి వెళ్ళేటటువంటి రహదారి ఇది. ఆ ప్రాంతాన్ని అంతా ఒకసారి చూడండి. Amaravati back side, sorry secretariat back side ఉన్నటువంటి రోడ్డు ఇది. చూడండి ఒకసారి ప్రదేశం అంతా ఎలా ఉందో ఏంటనేది మీకైతే ఇక్కడ కనిపిస్తూనే ఉంది. దూరంగా కనిపిస్తున్న బిల్డింగ్స్ కానీ ఇవన్నీ మీరు చూడొచ్చు. ఏమంటే సచివాలయానికి మరో గేట్ అండి ఇది. చూడండి, ప్రతి ఒక్కటి ఎక్కడ చూసినా కూడా చుక్క వర్షపు నీరు అయితే ఈ ప్రాంతంలో నిలిచినటువంటి పరిస్థితి లేదు. ఇదంతా పార్కింగ్ దగ్గర నుంచి మళ్ళీ బ్యాక్ వచ్చేటటువంటి రోడ్డు అండి. చూడండి ఒకసారి, ఎక్కడా కూడా ఒక్క వర్షపు చుక్క నీరు కూడా నిలబడలేదు. మామూలు ప్రాంతంలో మాత్రం నీళ్లు మీకు ఇందాక కొద్దిగా కనిపించినాయి చూడండి, వర్షపు నీరు అనేది. సో చూడండి, ఇక్కడ అందరూ వాళ్ళ వాళ్ళ పనుల మీద వస్తున్నారు. ఇక్కడ పనిచేసేటటువంటి సిబ్బంది వస్తున్నారు. ఆ పోలీస్ సిబ్బంది వాళ్ళ యొక్క విధులు నిర్వర్తిస్తున్నారు. మీరంతా చూడొచ్చు, దానిలో పనిచేసేటటువంటి వాళ్ళు కానీ మొత్తం అందరినీ మీరు చూడొచ్చు. ఎండేస్తుంది. నిన్న యాక్చువల్గా వర్షం పడలేదు, మీ అందరికీ తెలుసు, విజయవాడ ప్రాంతంలో కానీ ఇటు అమరావతి గుంటూరులో కానీ. సో ప్రతి ఒక్క కార్యకలాపాలని యథావిధిగానే అమరావతిలో జరుగుతూనే ఉన్నాయి. అయినా కూడా మునిగిపోయింది అమరావతి చూడండి, ఇక్కడే పెట్టుబడులు పెడుతున్నారు, ఇక్కడికే వేల కోట్ల రూపాయలు అమరావతి మీద ఇన్వెస్ట్ చేస్తున్నారని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అమరావతి అనేది సెల్ఫ్ ఫైనాన్స్ సిటీ అండి. సో ఇక్కడ ఖర్చు పెట్టినటువంటి రూపాయికి 10 రూపాయలు అయితే సంపాదించి పెడుతుంది. ఎందుకంటే ప్రభుత్వం ఇక్కడ భూములు ఇచ్చినటువంటి రైతులకి ప్లాట్లు కేటాయించి, అలానే గవర్నమెంట్ ఆఫీసులు అన్నీ కూడా నిర్మించేసిన తర్వాత కూడా ప్రభుత్వం దగ్గర దాదాపుగా 10,000 ఎకరాలు ల్యాండ్ బ్యాంక్ అయితే ఉంటుందండి. సో ఫ్యూచర్లో కనుక ఇక్కడ ఈ సిటీ వేగంగా డెవలప్ అయితే ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి ల్యాండ్ బ్యాంక్ ఏదైతే 10,000 ఎకరాలు ఉందో వాటి యొక్క వాల్యూ అనేది చాలా అమాంతం పెరిగిపోతుంది. సో అమరావతిలో సపోజ్ ఎంత ఖర్చు పెడతారో దానికి 10 రెట్లు అయితే అమరావతిలో ఉన్నటువంటి ల్యాండ్ ఇస్తుందండి. ప్రభుత్వం దగ్గర అంత ల్యాండ్ బ్యాంక్ ఇక్కడైతే మిగిలి ఉంటుంది. ఒకసారి చూడండి, అమరావతిని కూడా విస్తరిస్తున్నారు. సో మెయిన్ కార్యకలాపాలు జరగట్లేదు, అంతా స్తంభించిపోయింది అన్నారు కాబట్టి ఈ సెక్రటేరియట్ దగ్గర అయితే మీకు మొత్తం చూపించడం జరుగుతూ ఉందండి. మనం ఒకసారి ఇది చూడండి, ఇదిగోండి సెక్రటేరియట్కి వెళ్ళే మెయిన్ రోడ్డు. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ విధులు నిర్వహిస్తున్నారు, అంతా బాగానే ఉంది. ఇది చూడండి, మనకి ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో, ఆల్ ఇండియా సర్వీస్ అధికారులు అంటే సెక్రటరీ, ప్రిన్సిపల్ సెక్రటరీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం నిర్మిస్తున్నటువంటి బంగ్లాస్ అండి ఇది. మనకి జిఏడి టవర్స్ ఏవైతే ఉన్నాయో, హెచ్ఓడి టవర్స్ 5 ఐకానిక్ టవర్స్, దానికి వెళ్ళేటటువంటి దారి అండి. సో బ్రహ్మాండంగా పనులు అయితే చేసుకుంటున్నారు. వర్షం పడినప్పుడే కాసేపు పని ఆపుతారు ఎక్కడైనా కూడా, మనం ఇల్లు నిర్మించుకుంటున్నా కూడా ఆగుతుంది. సో ప్రజెంట్ అయితే ఇక్కడ వర్క్ అనేది ఆల్రెడీ కన్స్ట్రక్షన్ జరుగుతుంది చూడండి. వాళ్ళు ఎవరు కూడా వర్క్ ఆపలేదు. అవన్నీ కూడా ఇక్కడ పనిచేస్తున్నటువంటి సైట్స్కి సంబంధించి వర్కర్స్ ఉండటానికి నిర్మించిన షెడ్స్ అవన్నీ కూడా. సో మరి ఇవన్నీ పల్లంలో ఉంటే ఒకవేళ అమరావతిలో కనుక వరద నీరు, వర్షపు నీరు అలా నిలిచిపోయి ఉంటే మరి ఇక్కడ పనులు అనేవి జరిగేవి కాదు కదండి. కేఎంబి ప్రాజెక్ట్స్ వాళ్ళది ఈ యొక్క మొత్తం 115 బిల్డింగ్స్ అయితే ఇక్కడ నిర్మిస్తున్నారు. మనకు అక్కడ కనిపిస్తున్నవి వెనకాల ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ క్వార్టర్స్, దాని పక్కనే సిఆర్డీ ఆఫీస్ కూడా ఉంది. ఒకసారి చూడండి, వర్కర్స్ అనేవాళ్ళు వర్క్ చేసుకుంటూనే ఉన్నారు. మరి ఒకవేళ వరద కనుక వచ్చుంటే ఈ ప్రాంతం ముంపు ప్రాంతం అయితే వర్క్స్ జరగడానికి అసలు ఆస్కారమే ఉండదు. సో చూడండి, మనం ఇక్కడ మీరు చుట్టూరు చూపించట్లేదు అనడానికి లేకుండా మొత్తం ఇటు వెళ్ళేటటువంటి రోడ్డు కానీ అవన్నీ కూడా కనిపిస్తూనే ఉన్నాయి మీకు. సో పునాదుల కోసం తీసినటువంటి గోతుల్లో కొద్దిమేర ఎక్కడన్నా నీళ్లు మీకు కనిపిస్తూ ఉండొచ్చు, కానీ బ్రహ్మాండంగా అయితే పనులు జరుగుతున్నాయి, అందరూ పని చేసుకుంటున్నారు, అంతా కూడా చాలా బాగా జరుగుతుందండి. ఎక్కడో మాగాణి ప్రాంతంలో నిలిచిపోయినటువంటి వరి పొలాలు ఉన్నటువంటి నీళ్లను తీసుకొచ్చేసి అమరావతి మొత్తం మునిగిపోయిందని ప్రచారం చేస్తున్నారు. యాక్చువల్గా అమరావతి అనేది మెట్ట ప్రాంతం అండి. ఇక్కడ మెట్ట పంటలు వేస్తారు. సో మాగాణిలో వేసేటటువంటి పంటలు ఏవైతే ఉన్నాయో వరి లాంటి పంటలు అయితే ఇక్కడ సాగు చేయరండి. సో అది లేకుండా వరి మునిగిపోయి రోడ్లు మునిగిపోయి ఉన్నటువంటి ఎక్కడో ఉన్నటువంటి ప్రాంతాన్ని తీసుకొచ్చి అమరావతి మునిగిపోయిందని నిన్నటి నుంచి అయితే గత 4 రోజులుగా ప్రచారం అయితే చేస్తున్నారు. దయచేసి గమనించండి, అమరావతి అనేది మెట్ట ప్రాంతం. సో మెట్ట ప్రాంతంలో వేసేటటువంటి పంటలు ఏవైతే ఉంటాయో అవి మాత్రం ఇక్కడ సాగు చేసేవాళ్ళు ఇదివరకు. సో అమరావతికి భూములు ఇచ్చిన తర్వాత ఇక్కడ పంటలు అనేవి తగ్గించేశారు బాగా. అరటి, దొండ, కంద, పసుపు ఇటువంటి పంటలు అయితే ఇక్కడ వేస్తారు, కూరగాయల తోటలు అవన్నీ. అవిగోండి చూడండి, ఆల్ ఇండియా సర్వీస్ అధికారుల కోసం జూనియర్ లెవెల్ ఉండాల కోసం నిర్మిస్తున్నటువంటి ఆ టవర్స్ అక్కడ కనిపిస్తున్నాయి చూడండి. ఈ ప్రాంతం అంతా 115 బిల్డింగ్స్ ప్రభుత్వంలో పనిచేసేటటువంటి సెక్రటరీ, ప్రిన్సిపల్ సెక్రటరీ స్థాయి వాళ్ళకి నిర్మిస్తున్నటువంటి బిల్డింగ్స్ కేఎంబి ప్రాజెక్ట్స్ వాళ్ళు. అలానే ఐఏఎస్ టవర్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎన్సీసీ కంపెనీ వాళ్ళు రిమైనింగ్ వర్క్ అయితే అక్కడ చేస్తూ ఉన్నారండి. సో చూడండి, ఒకవేళ కనుక అమరావతి ముంపు ప్రాంతం లేదంటే పల్లపు ప్రాంతం అయ్యి ఉంటే ఇక్కడ ఖచ్చితంగా వర్షపు నీరు వర్షం పడిందల్లా అక్కడ నిలబడిపోయేది. ప్రజెంట్ ఎక్కడికక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, డ్రైనేజీ వ్యవస్థ అంతా అస్తవ్యస్తంగా ఉండబట్టి మీకు ఎక్కడన్నా నీళ్లు కనిపించి ఉండొచ్చేమో, కానీ అంతా సజావుగా సాగితే మనకి ఇప్పుడు పాలవాగు, కొండవీటి వాగుకు సంబంధించి కూడా ఎత్తిపోతల పథకం అయితే తాడేపల్లిలో ఉంది. సో అమరావతిలోకి ఎంత వాటర్ వచ్చినా కూడా ఈ వాగుల ద్వారా మొత్తం కూడా లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా వెళ్ళిపోతాయి. Thank you so much.